వాహనాల తనిఖీల్లో భాగంగా కర్ణాటక రాష్ట్రం కోలార్ నుండి పుంగనూరు వైపు వస్తున్న కారులో రెండు లక్షల పద్నాలుగు వేల రూపాయల నగదును సీజ్ చేసినట్లు పుంగనూరు అర్బన్ సీఐ రాఘవరెడ్డి తెలిపారు. వ్యాపార రీత్యా నగదును తీసుకువెళ్తున్నామని సదరు వ్యక్తులు తెలిపారు. అయితే సరైన ఆధారాలు లేకపోవడంతో నగదును చిత్తూరు కలెక్టరేట్కు తరలించామని సీఐ తెలిపారు.
ఎక్కడిది అమౌంట్?
సార్ కోలార్ నుంచి మేము రైతులు ఇచ్చినాం. కాయలు కడుపుతున్నారు,
ఉంది
కనిపిస్తుంది. ఇక్కడ లోడ్లు అవుతున్నాయి
ఎక్కువ ఉంటుంది కదా యాభై వేల పైన.
సార్. రైతులు ఇవ్వాలంటే క్యాష్ ఇవ్వాలంటే కాయలు ఆల్రెడీ బండ్లు కోస్తున్నారు.
ముందుకు రా. ఎంత ఉంది అమౌంట్ మొత్తము?
ఒక లక్ష తొంభై మూడు రెండు వెయ్యి ఎనిమిది వందలు పెంచినాను సార్,
ఎంచు ఎంత ఉంది నీ దగ్గర? ఎంత ఉంది? ఇరవై ఎంచు, ఒకటి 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 ఎంచు. నువ్వు
పెంచినాను సార్. ఇది.
ఎంచవయ్యా, ఎంత ఉందో నువ్వు ఎంచుకొని వస్తే కాదు, ఎంచు. జోబిలో పెట్టుకో, ఒక్కొక్క బయటికి. కదా. అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మరియు పలమనేరు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు పుంగనూరు టౌన్ ఇన్స్పెక్టర్ అయిన నేను మరియు మా సిబ్బంది బాగాన్లపల్లి చెక్ పోస్ట్ వద్ద ఉన్న సిబ్బందితో పాటు అదేవిధంగా flying squad J L Varaprasad Punganur team one ఆ ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల ప్రాంతంలో కర్ణాటక వైపు నుంచి మన పుంగనూరు వైపు వస్తూ ఉన్నది. దాన్ని మేము ఆపి చెక్ చేస్తే అందులో వాళ్ళ దగ్గర బిల్లులు లేకోకుండా సుమారు రెండు లక్షల పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు అమౌంట్ ఉన్నది. దానికి సంబంధించి ఎక్కడ ఇది అమౌంట్ చెప్పితే మేము రామసముద్రంకి పోతున్నాము, పుచ్చకాయల వ్యాపారం చేస్తామని చెప్పినారు. వాళ్ళు దానికి సంబంధించిన అమౌంట్ ఏ విధంగా వచ్చేదని చెప్తే వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు చూపనందున దాన్ని మనం ముందస్తుగా దాన్ని సీజ్ చేసినాము. సీజ్ చేసి మన కలెక్టరేట్ ఆఫీస్లో త్రీ మ్యాన్ కమిటీ అనేది ఒకటి ఉంది. ఆ మన J L Prasad flying squad team member అతను సీజ్ చేసి అక్కడికి పంపించారు. దీని మీద తదుపరిగా వాళ్ళకు వారం రోజుల్లో టైం పీరియడ్ ఉన్నది. వాళ్ళు పోయి ఏదన్నా ప్రొడ్యూ బిల్లులు అవి ఇవి ప్రొడ్యూస్ చేసుకొని కరెక్ట్ ఆధారాలు సమర్పిస్తే వాళ్ళు రిలీజ్ చేస్తారు అమౌంట్.